విశాఖ జిల్లా గాజువాక 86వ వార్డులో తెలుగుదేశం పార్టీకి చెందిన ఒక వర్గం అత్యవసర సమావేశం నిర్వహించింది. వార్డులోని అన్ని కాలనీల నుంచి సామాజిక వర్గాల వారీగా జన సమీకరణ చేశారు. వార్డు తెదేపా నాయకుడు కర్రి ఈశ్వరరావు అధ్యక్షతన జరిగిన సమావేశంలో పలువురు మాట్లాడారు. ఇటీవల కాలంలో వార్డులో జరుగుతున్న పరిణామాలపై ఒక్కొక్కరుగా తమ ఆవేదన వ్యక్తం చేశారు. సామాజిక న్యాయానికి అర్థం లేకుండా వార్డు అధ్యక్షుడిని నియమించారని, ఇది ఏమాత్రం క్షమించరానిదని పేర్కొన్నారు. ప్రజాభిప్రాయాన్ని కాదని అధ్యక్షుడిని ఎలా నియమిస్తారంటూ ప్రశ్నల వర్షం కురిపించారు. కూటమి పాలనలో సామాజిక న్యాయం జరుగుతుందని నమ్మిన కార్యకర్తలకు ఇదా చేసిన న్యాయమంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. వార్డు అధ్యక్షుడి ఎన్నికను ఓటింగ్ రూపంలో పెడితే ప్రజలే తీర్పు ఇస్తారని చెప్పారు. అనంతరం సమావేశంలో తీసుకున్న నిర్ణయాలతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు.
మాకు కొంచెం సైలెంట్
vmedia సోదరులందరికీ ముందుగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సార్, చెప్పండి.
vmedia సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు 86వ వార్డులో సీనియర్, జూనియర్ టోటల్ 86వ వార్డులో ఉన్న గ్రామ ప్రజలందరూ కూడా గ్రామ గ్రామన తెలుగుదేశం పార్టీ వాడవాడులో ఉన్న కార్యకర్తలందరూ కూడా సమావేశం అవ్వడం జరిగింది. ఆ సమావేశం ఏమిటంటే, ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మాకు వార్డులో ఎప్పుడు కూడా వార్డు మీటింగ్ కమిటీ వేసేవారు. ఆ కమిటీ ఇప్పుడు లేకుండా ఎక్కడో మూలని కమిటీ వేసుకుని ఒక 12 మంది 13 మంది కమిటీ వేసుకొని ఆ కమిటీలో ప్రెసిడెంట్, సెక్రటరీ అని చెప్పుకుంటూ వార్డులో కూడా చాలా గందరగోళాలు సృష్టించి ఏదైనా శంకుస్థాపన అయినా అవి కూడా గొడవలకి దారి తీస్తున్నాయి. దాన్ని కమిటీని రద్దు చేయాలని కోరుకుంటూ నేను
ఇప్పుడు లేదా నాయలు అయిపోవచ్చు. అది ఏంటనేది చిన్న చిగురు మొక్క ఎక్కడికి అవుతుందో ఆ మొక్క నిలబెట్టుకొని మాట్లాడడం నేర్చుకోమని చెప్పండి, సంస్కారం నేర్చుకోమని. బాబు ఎమ్మెల్యే గారు మీరు కూడా సంతోషంగా ఇదంతా ఆలకించి దయచేసి మా బాధల మీద చేతులు ఆడదాని మీద చేతులు ఎత్తారంటే మట్టుకి అది ఎంత సంస్కారం ఒప్పుతున్నారో అది మీరు కొంచెం అర్థం చేసుకొని మా బాధలు మీరు అర్థం చేసుకుంటే బాగుండు. అదే మీ ఎక్కడో మీ చెల్లెల మీద చెయ్యడితే మీరు ఊరుకుంటారా? మీ చేతులు మేము పట్టుకున్నాము అంటే అది ఏంటని మీరు మర్యాద తీసుకొని మీరు పిలిపించి అడగాలి కదా. మీరు అడగలేదంటే మీలో ఏదో ఉంది లోపం. మీకు రాజకీయ నాయకులు మీరు అందరూ ఒకటి. మాలాంటి పేదవాళ్ళ మీద చేతులు వాళ్ళు కరెక్ట్ కాదు. మీ పార్టీ గురించి కష్టపడిన వాళ్ళు మేము, పార్టీ అంటే పిచ్చి పడిన వాళ్ళు మేము. మీ డబ్బుకి ధనానికి ఆశపడలేదు, పార్టీ అంటే పిచ్చి. ఈ రోజు మీరందరూ వచ్చారు నాతో ఫోటో. ఆ రోజుల్లో ఎన్టీఆర్ గోపాలపట్నం రాజేంద్ర కాలనీలో నాకు సైకిల్ మీద ఎట్టి ఫస్ట్ సైకిల్ పెంచడం అండి. ఆ రోజు నన్ను సైకిల్ మీద ఎట్టి ఎన్టీ రామారావు అప్పలనర్సి గారు ఫోటో తీయించుకున్నారు. ఆ ఫోటో మిమ్మల్ని 10 మందిలో పెట్టమన్నా పెడతాను సార్. నేను అంత నీతిగా ఉన్నాను. నేను ఆ నీతి ఉన్న మనిషిని నువ్వు చెయ్యి పట్టుకోలేదో కనుక నీ ఫస్ట్ నుంచి పలానా పార్టీ అని ఎన్నో కష్టాలు ఎన్నో ఆదలా కూడా వచ్చాయి. వచ్చినా సరే ఎన్ని వదులుకొని ఎన్నో అవతల గొడవలు పడ్డామండి. గొడవలు పట్టినా తిట్టినా సరే కాసాను. నువ్వెవరితోనే అని అడిగాడు. అదండి మన టీడీపీలో సంస్కారం. సంస్కారం అది ఏమైనా సంస్కారమేనండి. మన టీడీపీలో ఎప్పుడైనా నీళ్ళకు మనం అలా తిట్టుకున్నామండి? చెయ్యాలండి. కమిటీ రద్దు చేసి కొత్త కమిటీ వేయమానండి. అది వాటిలోకి వచ్చి 10 మందిలో పెట్టండి. అది ఓటింగ్ పెట్టిన తర్వాత 86 అండి. ఇప్పుడు దాకా మేము కంచుకోటగా టీడీపీ అంటే ఒక బలంగా నించున్నామండి. ఇప్పుడు దాకా ఈ మా నాయకులు ఏమని పెద్ద పెద్ద నాయకులు అవనండి, చిన్న నాయకులు అవనండి, ఎవరైనా సరే సంస్కారమే మప్పారు. కానీ మాకు గొడవలకు వెళ్ళండి, రౌడీగా ప్రవర్తించండి మాకు చెప్పలేదండి. అలాగని చెప్పి సంస్కారంగా మేము వెళ్ళామండి. ఏదో రోడ్డు ఓపెనింగ్ అంటే మేము వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఇంకోలాగా ఉందండి. ఎప్పుడో ఎక్కడో పార్టీ విషయంలో ఎక్కడో ఏదో జరిగిందంటే ఆలోచించాం. కానీ ఒకటే పార్టీలో ఇంతమంది గొడవలు గోల ఖర్చులు తెచ్చుకోవడం అనేది ఇప్పుడు దాకా మేము ఎక్కడ ఆలోచించలేదండి. ఈ పార్టీలో అసలు ఇప్పుడు దాకా అవమానం లేదండి. ఇంత వాటిని అంత వాటి కార్పొరేటర్ కూడా చేశారండి. అతను చెప్పినంతట్లో మేము అతను అడుగుజాడల్లో నడిచాం కానీ రెండో అడుగుజాడల్లో మేము నడలేదండి. అలాగని చెప్పి మేము వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ అసహ్యంగా ప్రవర్తించడం, వాళ్ళ మాటలు కొత్త కొత్త కమిటీలు వేసుకొని తెలియలేని కమిటీలు అండి అవి. ఎవరనేది తెలియదు. రెంట్కి వచ్చినోడు కమిటీయే, సొంత ఇల్లోడు కమిటీయే. అందులో కమిటీ ఎలాగేశారండి? 10 మందిని పిలిచి వార్డులోని పిలిపించి వేయాలి ఒక నాయకులు అన్నోడు. ఇన్సార్జి ఏదో మీరు అమ్మాయి అందరూ కమ్మోళ్ళు ఉంటే ప్రతి రాష్ట్ర ప్రతి ఏరియా నుంచి ప్రతి క్యాస్ట్ ఉన్నామండి. కష్టపడి కార్యకర్తలు ఏమైపోతామండి? వాళ్ళ గురించి ఆలోచించాలి కదండి. అంటే వాళ్ళ దగ్గరికి వచ్చిన వాళ్ళకి వాళ్ళు అలాగే వేసేస్తే మీరు మా మనుషులు కాదు, మీరు పక్క వాళ్ళు, మీరు పక్క వార్డు, మీరు ఏరియా వాళ్ళు కాదు, ఈ సూర్య ఈ పేర్లు చెప్పకూడదు కానండి, మా కాస్త తిరగలేదు, వీళ్ళ వాళ్ళ కాస్త తిరిగిన వీళ్ళు మా దగ్గర రాకూడదు అని చెప్పి క్వశ్చన్లు వేసి ఇలాగ ఏర్పాటు చేసి మనుషుల్ని కొట్టించడం అనేది కరెక్ట్ కాదండి. అక్కడ పల్లా శ్రీని గారు ఎమ్మెల్యే గారు ఉన్నారండి. మహిళా అధ్యక్షుల మీద చెయ్యి ఎత్తాడు అంటే అతను అడిగే హక్కు ఉందండి. అడిగే హక్కు లేదంటే అతనికి చెయ్యి పట్టుకొని నిలబెట్టి అడిగానండి. ఏం చెప్పాలండి? అతను కూడానా ఎమ్మెల్యే గారు అమ్మ నేను అడుగుతానమ్మా కంగారు పడొద్దని చెప్పాలి. ఆ నాయకులు వచ్చి చెయ్యి ఎత్తుకొని ఈడ్చుకెళ్ళిపోతుంటే పట్టుకెళ్ళిపోయారు. కానీ సాటి ఆడ మనిషి, మన పార్టీలో మనిషి, ఎన్ను ముక్కలాంటి మనుషులు వీళ్ళు మన మీద వీళ్ళ మీద దౌర్జన్యం చేయడం అన్యాయం, ఆగండి అని చెప్పాలి కదండి. అంత కార్యకర్త ఎమ్మెల్యే గారి దగ్గర ఉంటుండగా అంత యుద్ధం జరిగింది అంటే, అంత రచ్చ జరిగింది అంటే ఆ ఎమ్మెల్యే గారికి తెలియకుండా ఉండదు, పక్కనున్న కార్యకర్తలు అటుగా తిరిగిన వాళ్ళకి రాకుండా ఉండదండి. అది కరెక్ట్ కాదండి. అదే కమిటీ రద్దు చేసి 10 మందిలో 80 వార్డులో ఈ వార్డులోను మేము మేయర్ గారి దగ్గర కూడా జరిగింది కనుక మేయర్ గారిని పిలిపించి అందరినీ పిలిపించి మీరు ఇక్కడ మీటింగ్ పెట్టి మీరు ఆలే కావాలని 10 మందిని కోరుకుంటే ఆలకాసే తిరుగుతాం, లేదు అనుకుంటే ఇక్కడే ఈ వార్డులో ఇక్కడ ఎవరికి ఇస్తారో వాళ్ళకే ఇవ్వండి, వాళ్ళకాసే తిరుగుతాం. అంతేగాని అలాగని చెప్పి మేము అన్యాయం చేయము. పార్టీ మీరు ఇచ్చినా అయిపోయిన పదవులేటండి, ఇవాళ ఉంటా రేపు పోతాయి. మాకు ఓటింగ్ పెట్టి మాకు కావాల్సింది జనాలు రప్పించి మీరు 10 మందిలో పెట్టండి సార్, దానికి మేము దేనికైనా ఎగ్గిరవుతాం. అంతేగాని మీరు ఓటింగ్ పెట్టుకుంటా మీ ఇంటికి వచ్చిన వాళ్ళు 30 మందిని పిలిపించి ఎమ్మెల్యే గారు ఇష్టం అయిపోద్దండి, వార్డు ఇంత జరిగిందంటే ఎమ్మెల్యే గారు ఇష్టం అయిపోయిందండి, ఇక్కడ కార్పొరేటర్ ఉన్నాడండి, ఇక్కడ ప్రెసిడెంట్లు పాత వాళ్ళు ఉన్నారండి, సెక్రటరీలు ఉన్నారు, వార్డు అధ్యక్షురాలు ఎవరండి? మధ్యలో వీళ్ళందరూ వచ్చిన వాళ్ళండి, ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళు ఎవరండి? గడ్డలంట చెట్లంట పుట్టలంట తిరిగింది ఎవరండి? అది తెలుసుకోకుండా నీవు ఈ వార్డు కాదని అడిగాడండి ఒక పెద్ద మనిషి. ఆ పెద్ద మనిషి అడిగాడంటే అవతల వార్డు వాడు యువతలకు వచ్చి మాట్లాడడం అది కరెక్ట్ కాదు. మన వార్డులో కలిపిన వాళ్ళు మనకే మనకి ఎన్ని మొక్కలు తిరుగుతున్నారంటే అవతల ఎమ్మెల్యే గారు గమనించాలి, యువతల మన కార్పొరేటర్ గారు గమనించాలా. అన్ని కమ్మాలకే ఇచ్చేస్తే శాఖలో ఏమైపోతారు, రజు గొల్లోలు ఏమైపోతారు, కాపులు ఏమైపోతారు, ఏతోలు ఏమై ప్రతి కులాలు ఉన్నాం, ప్రతి ఏరియాకి ప్రతి పిలిపించండి. అప్పుడు మీరు మీటింగ్ పెట్టండి. ఆ రోజు ఓటింగ్ పెట్టిన రోజుని మీ వాళ్ళే రమ్మానండి, ఆ రోజు మీకోసం మేము పిలుస్తాం, తిరుగుతాము, వస్తాము. మేము ఎవరు మనకు కావాలనుకుంటే అటే తిరుగుతామండి. మాకు అలాగని చెప్పి మాకు విరోధాలు లేవండి, అలాగని చెప్పి మాకు గొడవలకి వెళ్ళే వాళ్ళు కాదండి. గొడవలకి వెళ్ళినట్టుగైతే ఆ రోజు రచ్చరచ్చలు అయిపోవాలండి, అది కాదండి. మాకు
వార్డు కమిటీ ఇదే ఈ 86 వార్డు కాదు, ఏ వార్డు కమిటీ అయినా సరే మన రాష్ట్ర పరిధిలో ముఖ్యమంత్రి ఆయన వచ్చి కమిటీ చేసేవారు. కానీ ఈ రోజున అలాంటిది ఏం లేకుండా రీసెంట్గా ఒక 10 మందిని తీసుకెళ్ళి 15 మందిని తీసుకెళ్ళి వార్డు ఎక్కడ కూర్చోబెట్టి కమిటీ వేశారండి. ఆ కమిటీ వేసేప్పుడు కూడా కనీసం మన కార్పొరేటర్ గారు ఉన్నారు, లాంటి గారు, ఆయనకన్నా ఒక విషయం చెప్పలేదు. అలాగే సీనియర్ నాయకులు ఉన్నారు, కనీసం కానీ ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి కూడా కనీసం ఒక ఫోన్ కాల్ కానీ వ్యక్తిగత కాల్ కానీ ఏ రకమైనటువంటి ఇంటిమేషన్ లేకుండా కమిటీ చేశారండి. తర్వాత ఇంకో విషయం అండి, విశాఖపట్నంలో 99 వార్డులు ఉన్నటువంటి వార్డుల్లో ఈ యొక్క 86వ వార్డు సెకండ్ ప్లేస్ అండి. జనాల్లో కావచ్చు, తెలుగుదేశం పార్టీ కంచుకోట కావచ్చు. అలాంటి ఈ వార్డులో రెండు కమిటీలుగా రెండు వర్గాలుగా తయారు చేశారు. ఈ తయారు చేసింది ఎవరనేది మన దృష్టి తీసుకెళ్ళాలి, మన నాయకుల దృష్టి తీసుకెళ్ళాలి. అది ఎమ్మెల్యే కావచ్చు, లేదంటే మన జిల్లా పార్టీ నాయకులు గండిబాబు గారు కావచ్చు, లేదంటే మన సీఎం గారు మన చంద్రబాబు నాయుడు కావచ్చు, వీళ్ళందరూ దృష్టి తీసుకెళ్ళాలని చెప్పేసి ముఖ్య ఉద్దేశంతో మన మెయిన్ ఏంటంటే పార్టీ మన యొక్క చేసినటువంటి కమిటీ మార్చాలి. కమిటీ ఏ విధంగా మార్చాలంటే ఎవరికి తెలియకుండా చేస్తారు ఈ కమిటీ అనేది. కనీసం ఒక ఇంట్లో ఒక పెళ్లి చేయాలనుకుంటే పెళ్లి కూతురుతో 10 మంది తీసుకెళ్తారు, పెళ్లి కూతురు 10 మంది తీసుకెళ్తారు, తీసుకెళ్ళి మూతలు పెడతారు. దానికన్నా పెద్దది ఇది. అలాంటిది ఎలాంటి సందర్భం లేకుండా, ఎలాంటి సూచన లేకుండా, ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా కమిటీ చేస్తారండి. ఈ కమిటీని ముఖ్యంగా ఏంటంటే మేము రద్దు చేయమని కోరుకుంటున్నాము. రద్దు చేసి 10 మందిలో అందరినీ పిలవండి, వాళ్ళ తరపున పిలవండి, వీళ్ళ తరపున పిలవండి, పిలిచి కమిటీ వేయండి.
ఓటింగ్ పెట్టండి, గతంలో ఎలా జరిగిందో అలా చేయండి, ఓటింగ్ పెట్టండి. ఓటింగ్లో ఎవరైతే ప్రెసిడెంట్కి ఎన్ని ఓట్లు పడతాయో వాళ్ళు ప్రెసిడెంట్ ఎన్నుకోవాలండి, సెక్రటరీకి ఎన్ని ఓట్లు పడితే అలా ఎన్నుకోవాలండి. తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఈ యొక్క వార్డులో ముఖ్యంగా కమిటీ ఎలా వేసేవారంటే గతంలో కులాన్ని పట్టేసేవారండి. కాపులు ఎక్కువ సంఖ్య ఉంది ఈ వార్డులో, తర్వాత బలమలు ఉన్నారు, తర్వాత బలములు ఉన్నారు, అందరూ ఉన్నారు. కానీ అలాంటిది కమిటీ అలాంటిది అంటే కమ్యూనిటీకి లేకుండా అని చౌదరి వచ్చారండి. చౌదరి చూస్తే ఇక్కడ చాలా తక్కువ ఉన్నారు. చౌదరి నేలకోటి సురేఖ చౌదరి ఆయన కార్పొరేటర్. అలాగే ఇప్పుడు రీసెంట్ గా జరిగినటువంటి కమిటీలో కూడా ఇన్ఛార్జి నల్లు సుధాకర్ గారు, ఆయన కూడా కమ్మ చౌదరి సార్. అలాగే దాని కింద ఉన్నటువంటి ఆయన పేరు ఏంటంటే పట్టుకోరా వేరు శ్రీనివాసరావు గారు, ఆయన కూడా చౌదరి సార్. సో వీళ్ళందరికీ చౌదరికి ఇచ్చుకుంటే మరి ఉన్న వాళ్ళు ఏమైపోతా ఉన్నాయి నాకు అర్థం కావట్లేదు. అంటే ఉన్న వాళ్ళు ఓట్లు వేయాలా, ఓట్లు వేస్తే వాళ్ళకి ఎంత, ఉన్న వాళ్ళు ఓట్లు అవసరం లేదా, ఉన్న కమిటీ అంత అవసరం లేదా, వాళ్ళు వాళ్ళే కమిటీయా, వాళ్ళే అంటే రాష్ట్రాన్ని వాళ్ళు పరిపాలిస్తారా, ఇది వాటిని వీళ్ళు పరిపాలించేవాళ్ళ, ఉన్న వాళ్ళకి సంబంధం లేదా అని చెప్పేసి మేము గట్టిగా దీన్ని నిలదీసుకొని ఇదే విషయాన్ని మేము మన మన ఎవరు జిల్లా అధ్యక్షులు కానీ లేదంటే మన రాష్ట్ర అధ్యక్షులు కానీ దృష్టి తీసుకెళ్ళాలని చెప్పేసి ఈ యొక్క ఉద్దేశంతో మేము ఈ రోజు ఈ మీటింగ్ పెట్టడం జరిగిందండి. నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు అందరూ కూడా నమస్కారం.